Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం ఖజీపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. గ్రామానికి చెందిన ముదిరాజ్ కులస్తులను బహిష్కరించినట్లు అసత్య ఆరోపణలు చేయడం బాధాకరమన్నారు. గ్రామానికి ప్రధాన ఆదాయ వనరులైన పెద్ద చెరువు, సర్కారు మామిళ్లు ద్వారానే గ్రామానికి సంపద సృష్టించడం జరిగిందని వెల్లడించారు. వీటి ద్వారా వచ్చే ఆదాయంతో గ్రామంలో ఇరవై ఎకరాల భూములు కొనడం జరిగిందని తెలిపారు. కావాలనే కొందరు గ్రామాభివృద్ధి కమిటీ పరిధిలో ఉన్న పెద్ద చెరువును స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఇది సరికాదన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
అది తెలుగులదని మాకు తెలియదు. ఊరు కోసం ఉన్నది, అది ఊరు కోసం అభివృద్ధి. చెరువు మామిళ్ళు ఉంటాయి. సంవత్సరానికి వచ్చిన పైసలతోటి ఒక నయా పైసా కూడా ఎక్కడ పోకుండా వీడీసీలు ప్రతి పైసను విలేజ్ అభివృద్ధికి మేము ఉపయోగిస్తాం. యాభై ఏళ్ళ నుంచే స్కూల్కు జాగిచ్చినాం, హై స్కూల్కు. దాని వెనుక ఇవాళ మూడు ఎకరాలు ఉంది. ఆ తర్వాత మొన్న నాలుగు ఎకరాలు కొన్నాం కాలేజీ కోసమని. ఇవన్నీ ఈ పైసలతో వచ్చినాయి, మా జేబులకి వెళ్ళి ఇయ్యలే. పోతే అక్కడ సబ్ స్టేషన్ జాగా కొన్నాం, అక్కడ పోతే ఐకేపీ బీసీ కాలనీ కొన్నాము, మొన్న డబల్ బెడ్రూమ్లకు ఇచ్చినాము. ఇవన్నీ కొన్నది చెరువు మీద వచ్చిన ఆదాయము, మామిళ్ళ వల్ల వచ్చిన ఆదాయంతో. ఎవరి పైసలు కాదు, ఒక్క నయా పైసా కూడా ఎవరు తినరు ఇక్కడ. అది వాళ్ళకు తెలుగు వాళ్ళకు కూడా తెలుసు ఈ విషయం. వాళ్ళు ఎందుకు అట్లా మాట్లాడిరేమో, కొందరు నాయకులు కలిసి పందికొక్కులాగా తింటున్నది అది అవాస్తవమైన విషయము. వాళ్ళు పాల్గొన్నారు వీళ్ళు అన్నిట్లలో వాళ్ళు సభ్యులే, కానీ పందికొక్కులాగా తిన్నదనేది అన్యాయమైనటువంటి మాట వాళ్ళు మాట్లాడడం తెలుగు వాళ్ళు, ఇది మేము ఖండిస్తున్నాం. రెండవది, ఇవి లేకపోతే రేపటి మా గ్రామానికి శూన్యమే, అభివృద్ధి అనేది శూన్యం, ఏముండదు ఆదాయం. ఇది పోతే ఒక ఒక పది పదిహేను కుటుంబాల కోసం సర్ చెరువు పోతే చెరువుకు వచ్చే ఆదాయం పోతే ఆదాయం పోతే మేము ఎలాంటి అభివృద్ధి పనులు చేసుకోలేము. దయచేసి తెలుగు వాళ్ళు కానీ సంబంధిత అధికారులు కానీ మా చెరువును మా ఊరికిచ్చి, మాకు ఈ మంటలేం, మా ఊరికి మా భవిష్యత్తు కోసము మా భవిష్యత్తు కోసం అధికారులు కానీ తెలుగు వాళ్ళు కానీ మీడియా అందరు కలిసి మా చెరువును మాకు ఇప్పియాలని ప్రార్థిస్తున్నాం.
మా తోటి కులస్తులే, మా ఊరు మా ఊరు గ్రామస్తులే వాళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ నుంచి లేని సొసైటీని ఇవాళ ఖజీపూర్ గ్రామంలో చేయాలని, మాకు సొసైటీ కావాలని, మా ఖజీపూర్ మా మా చెరువు మాకు కావాలని వాళ్ళు మా మీద మేము కుల బహిష్కరణ చేసినామని మాట్లాడుతూ వాళ్ళు చేసిన దానికి మేము మేము కుల బహిష్కరణ చేయలేదు. మా ఊరి అభివృద్ధి, చెరువు మాకే కావాలి, చెరువు ఊరుకు కావాలి, చెరువు ఊరిది, ఊరిని అభివృద్ధి పరి చెరువు పోతే అభివృద్ధి కుంటుపడుతుంది. సర్కారు మామిడి తోట ఉంది, ఇరవై ఎకరాలలో మామిడి తోట ఉంది, మా ఊరు ప్రకృతి వనం పెట్టినాం ఇప్పుడు అందులో. అది ఇది ఉమ్మడి ఆస్తి కాజీపురానికి మా ఊరుకు పద్దెనిమిది ఎకరాల భూమి కొనిపెట్టినాము. ఇప్పుడు ఎక్కడ పోయినా కాజీపూర్లో ఆ దానితోనే ఉన్న దానితోనే ఆస్తులు కొనిపెట్టి ఉన్నాయి. ఇప్పుడు కూడా చెరువు అందరిది. చేపల మార్కెట్ టెండర్ వేస్తే వాళ్ళు కూడా టెండర్లో పాల్గొన్నారు. వాళ్ళని ఎక్కడ మేము దూరం పెట్టలేదు, ఎక్కడ దూరం పెట్టదలుచుకోలేదు. ఇప్పుడు కూడా.